రామంచలో ఘనంగా ముగిసిన ఉర్సు ఉత్సవాలు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామంలో ఉర్సు ఉత్సవాలు సోమవారంతో వైభవంగా ముగిశాయి. దర్గా నిర్వాహకుడు మొహమ్మద్ కరీం ఖాన్ ఆధ్వర్యంలో ఉర్సు ఉత్సవాలను భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఘనంగా నిర్వహించారు. జిల్లాలోనే రెండో అతిపెద్దదిగా పేరు ఉన్న ఈ దర్గాను దర్శించుకునేందుకు కరీంనగర్, సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, మంచిర్యాల జిల్లాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అర్ధరాత్రి జరిగిన సందల్ ఊరేగింపులో రామంచ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, మండలాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేసినట్లు కరీం ఖాన్ చెప్పారు. రామంచ దర్గా అల్లా ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ప్రత్యేక పూజ.
दीद वालों को हो दीदार मुबारक बात, आप जब सलामत है। मेरे।
लेने आए हैं। ना ताज ना सौगात लेने आए हैं।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज दो दिन का सैयद शाह अब्दुल रहमान ख़ादरी जंग शहीद रहमतुल्लाह अलैह का उर्स का इख्तिताम हो चुका है। अल्लाह के फ़ज़ल से अल्हम्दुलिल्लाह ज़बरदस्त इंतज़ाम हुए हैं। वरंगल से, हैदराबाद से, कोरटला, मेटपल्ली, जगतियाल, आजू बाजू गाँवों से पूरी पब्लिक आई और रात में साढ़े ग्यारह बारह बजे संदल निकल के रात में चार साढ़े चार बजे तक पहुंच गया। अल्हम्दुलिल्लाह पूरे आजू बाजू गाँवों से होते हुए संदल सैयद शाह अब्दुल रहमान ख़ादरी जंग शहीद रहमतुल्लाह अलैह की बारगाह में पहुंच गया। फिर उसके बाद अल्लाह के फ़ज़ल से जो भी हज़रत गाँव वाले हैं, जो అక్కపక్క ఊరోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి అందరి మొక్కులు కొబ్బరికాయలు కొట్టుకున్నారు. అలా ఇప్పుడు ఏం పొలం పంటలు ఏం వేస్తారు, అలా ఈ సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఖాద్రీ జంగే షహీద్ రహమతుల్లా అలైతోని వాళ్ళకి ఏం కొనుక్కొని ఇక్కడ వచ్చిర్రు, వాళ్ళకి మొత్తం మంచిగా జరగాల. ఈ మొత్తం ఈ ఊరోళ్ళు కూడా మంచిగా దేవుని దయతోని సయ్యద్ షా అబ్దుల్ రెహమాన్ ఖాద్రీ జంగే షహీద్ రహమతుల్లా అలైకు మన గోపాల్ రెడ్డి సాబ్ ఇంట్లతోని గంధం బయలుదేరింది. అందరు వచ్చి జెండాలు పెట్టుకొని ఏం ముక్కులు ఉన్నాయో అవి కూడా చేసుకొని వెళ్ళిపోయారు. అస్సలాము అలైకుం.